ఎలా అర్థమవుతుంది అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి 12 ఇంచెస్ పెట్టాలండి. ఓకేనా? అంటే ఈ సైడ్ 6 వస్తుంది, ఈ సైడ్ 6 వస్తుంది. బ్లౌజ్ కట్ చేసినప్పుడు రెండు పార్ట్లు పెట్టి కట్ చేస్తాం కదా, అందుకని చెప్పి 6 అనేది చెప్తున్నాను. ఇక్కడ వచ్చేసరికి 6 ఇంచెస్ పెడతాను, ఇక్కడికి వచ్చేసరికి ఏందండి. కాకపోతే ఇక్కడ ఈవిడ గారు ఏంటి అనేసి అంటే మెజర్మెంట్స్ అనేవి నేను ప్రతిసారి తీసుకుంటాను అనమాట. తను బ్లౌజెస్ తీసుకొచ్చిన ప్రతిసారి తీసుకుంటాను. నేను అప్పుడు చెప్తాను, నువ్వు నెక్స్ట్ టైం కంపల్సరీగా బ్లౌజ్ తీసుకొచ్చుకోవాలని చెప్తాను, కానీ బ్లౌజ్ అయితే తీసుకురా.
చాలా నీట్గా చాలా పర్ఫెక్ట్గా కుడుతుంది. నేను అందుకే ఎంత లేట్ అయినా ఎక్క దగ్గరే ఇస్తాను.
తనకు వచ్చేసరికి షోల్డర్ వచ్చేసరికి 17 వచ్చిందండి. అయితే కనుక మేము ఎంత సీరియస్గా ఉన్న వాళ్ళమైనా కామెడీ అయిపోతాము, నవ్వుతూనే ఉంటాం అనమాట. ఇప్పుడు మీకు వీడియోలో ఎలా ఉంది, మేము బయట అయితే ఇంకా ఎక్కువ ఎంజాయ్ చేస్తూ ఉంటాం అనమాట. ఎలా ఉంటుందండి ఒక్కొక్క కస్టమర్ ఒక. హాయ్ అండి, welcome back to our channel Nihal ladies fashions. నేను మీ దివ్య. ఈరోజు వీడియో ఏంటి అనేసి అంటే నేను తిను వచ్చేసరికి మా సిస్టర్ అనమాట. అంటే నాకు ఎలా అంటే ఫస్ట్ నా కస్టమరేనండి. ఎందుకంటే మాకు ఇప్పుడు కాదు ఈ రిలేషన్ అనేది 4 years back నుంచి అనమాట. స్టార్టింగ్ ఎప్పుడో వచ్చింది, ఇంకా అప్పటి నుంచి కూడా ఇంకా నా దగ్గరే కుట్టించుకుంటా ఉంటుంది. ఒకవేళ నేను ఏదో ఎప్పుడైనా లేట్ చేశాను అన్నా కూడా, లేదక్క నేను ఇంకా ఎవరికి ఇవ్వను, నీ దగ్గరే కుట్టించుకుంటాను, నువ్వు లేట్గా ఇచ్చినా పర్వాలేదు, నాకు మాత్రం నువ్వే కుట్టాలి అని చెప్తుంది అనమాట. అంటే ఇంకా అలా మాకు కంటిన్యూ అయిపోయిందండి. కాకపోతే ఇక్కడ ఈవిడ గారు ఏంటి అనేసి అంటే మెజర్మెంట్స్ అనేవి నేను ప్రతిసారి తీసుకుంటాను అనమాట. తను బ్లౌజెస్ తీసుకొచ్చిన ప్రతిసారి తీసుకుంటాను. నేను అప్పుడు చెప్తాను, నువ్వు నెక్స్ట్ టైం కంపల్సరీగా బ్లౌజ్ తీసుకొచ్చుకోవాలని చెప్తాను, కానీ బ్లౌజ్ అయితే తీసుకురాదండి. మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ కంపల్సరీగా మెజర్మెంట్స్ అనేవి తీసుకోవాల్సి వస్తుంది అనమాట. ఇప్పుడు నేను blouse majermants తీసుకుంటున్నానండి. ఎలా తీసుకుంటున్నాను ఏంటనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. అలాగే ఒకసారి కస్టమర్ సైడ్ నుంచి కూడా వాళ్ళ ఫీడ్బ్యాక్ ఒకసారి మీకు షేర్ చేస్తానండి. అంటే మా షాప్లో మేము ఎలా స్టిచ్ చేస్తాము, నేను ఎలా స్టిచ్ చేస్తే తనకు నచ్చుతుంది అనేది కూడా ఒకసారి తనతో చెప్పిస్తాను. ఓకేనా?
ఈ అక్క దగ్గర నేను 4 years దగ్గర కుట్టించుకుంటున్నాను. చాలా నీట్గా చాలా పర్ఫెక్ట్గా కుడుతుంది. నేను అందుకే ఎంత లేట్ అయినా ఈ అక్క దగ్గరే ఇస్తాను. ఎవరు అడిగినా కానీ నిహాలకి వెళ్ళండి అని చెప్తాను. చాలా నీట్గా కుట్టిస్తాను. మా పాపకు ఇప్పుడు డ్రెస్సులు బాగా అర్జెంట్ అయ్యి ఇప్పుడు వచ్చి కుడతానన్నారు. అర్జెంట్ అయితే అర్జెంట్గా కుడతారు, లేకపోతే లేట్ అయితే లేట్ అని చెప్తారు. కానీ చాలా నీట్గా కుడతారు. ఇక్కడే కుట్టించుకుంటాను లేట్ అయినా.
ఓకేనండి, 4 years నుంచి నా దగ్గర కుట్టించుకుంటుంది అనమాట. ఇంకా మెజర్మెంట్స్ అయితే తీసుకుంటాను, ఎలా తీసుకుంటాను ఏంటనేది షేర్ చేస్తాను మీకు. ఓకేనా? blouse majermants అనమాట. ఇదిగోండి, షోల్డర్ ఫస్ట్ ఎప్పుడు కూడా షోల్డర్ చూసుకోవాలన్నాను కదా. తనకు వచ్చేసరికి షోల్డర్ వచ్చేసరికి 17 వచ్చిందండి. అయితే షోల్డర్ ఇక్కడ 17 వచ్చింది కదా, మనం ఎంత తీసుకోవాలి, నెక్ వెడల్పు అనేది ఎంత అంటే 6 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. ఓకేనండి. అంటే ఇక్కడ నుంచి మనకి అంటే 6 అంటే మీకు ఎలా అర్థమవుతుంది అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి 12 ఇంచెస్ పెట్టాలండి. ఓకేనా? అంటే ఈ సైడ్ 6 వస్తుంది, ఈ సైడ్ 6 వస్తుంది. బ్లౌజ్ కట్ చేసినప్పుడు రెండు పార్ట్లు పెట్టి కట్ చేస్తాం కదా, అందుకని చెప్పి 6 అనేది చెప్తున్నాను. ఇక్కడ వచ్చేసరికి 6 ఇంచెస్ పెడతాను, ఇక్కడికి వచ్చేసరికి 6.5 పెడతాను, అంటే 6.5, ఇక్కడ 6, ఇక్కడ 6.5. అలాగే నెక్ డీప్ అయితే ఎంత పెడతాను అనేసి అంటే కస్టమర్ చాయిస్ అండి. నెక్ డీప్ అనేది కస్టమర్కి ఎంత కావాలి అనేది అంటే వాళ్ళ రిక్వైర్మెంట్ బట్టి. ఇప్పుడు 10 ఇంచెస్ పెట్టచ్చు, 11 పెట్టచ్చు. తన హైటు తన పర్సనాలిటీని బట్టి 11 ఇంచెస్ వరకు కూడా పెట్టుకోవచ్చు అనమాట. అది తనకి ఎంత కావాలి అనేది నేను కస్టమర్ని అడిగి అప్పుడు నేను నెక్ డీప్ అనేది పెడతాను. మీరు కూడా అంతేనండి, కస్టమర్కి ఎలా కావాలనేది దాన్ని బట్టి పెట్టుకోవచ్చు. చెప్పాను కదా 11 వరకు కూడా పెట్టొచ్చు అనమాట. ఓకేనండి, ఈ డౌట్ అయితే క్లారిఫై అయ్యింది కదా. చాలామందికి ఈ డౌట్ ఉందండి, నేను ఆ డౌట్ అనేది ఈ వీడియోలో క్లారిఫై చేశాను. ఓకేనా, ఇప్పుడు చంక చూద్దాం. ఇదిగోండి చంక వచ్చేసరికి ఇలా అనమాట. చూసారు కదా హ్యాండ్ అనమాట. కొంచెం జస్ట్ మనం ఈ టేప్ అనేది పెట్టేటప్పుడు జస్ట్ హ్యాండ్ని ఇలా రేస్ చేయాలి, తర్వాత ఇలా పెట్టేసుకోవాలి. పెట్టిన తర్వాత ఇప్పుడు ఇదిగోండి ఇలాగా ఇలా సమానంగా పెట్టాలన్నమాట. చంక వచ్చేసరికి 18 వస్తుంది. ఓకేనండి. తర్వాత హ్యాండ్ లూజ్ అనేది వాళ్ళకి షార్ట్ కావాలా లేకపోతే పొడవు కావాలా ఎలా కావాలో అలా అనమాట. ఇప్పుడు నేనైతే తనకి పొడవే తీస్తున్నాను అనమాట, ఎల్బో వరకు, అంటే 10.5 అలా పెట్టుకుంటే సరిపోతుంది. ఈ హైట్ కాబట్టి 10.5 పెట్టొచ్చు, లేదు 11 అయినా పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే 10.5 పెడుతున్నాను. లూజ్ వచ్చేసరికి ఇక్కడ చెక్ చేసుకుంటే సరిపోద్దండి, 10.5 వచ్చింది అలా. ఇప్పుడు అయ్యర్ చెస్ట్ చూద్దాం. ఫస్ట్ ఇక్కడ అయ్యర్ చెస్ట్ అనేది చెక్ చేసుకోవాలన్నమాట. ఈ అయ్యర్ చెస్ట్ చెక్ చేసిన తర్వాత అప్పుడు మనం చెస్ట్ లూజ్ అనేది తీసుకుందాం. ఇప్పుడు నేను టేప్ ఎలా పెడుతున్నాను అనేది మీరు చూసుకోండి. చూసుకుని మీ కస్టమర్కి కూడా అలాగే పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. మీకైనా మీ కస్టమర్కి అయినా కూడా. ఇదిగోండి చెస్ట్ లూజ్ వచ్చేసరికి ఇలాగ పెడితే సరిపోద్ది అనమాట. ఇంకా నడుము దగ్గర లూజు, నడుము దగ్గర లూజ్ అయితే చెప్పాను కదా, మనకి బ్లౌజ్ ఎంత ఫిట్గా మనం వేసుకోగలమో అంతవరకు కూడా టైట్ చేసుకోవాలండి. అది కస్టమర్ని కూడా అడగాలన్నమాట. కస్టమర్ ఎంత వరకు మీకు టైట్గా ఉంది ఓకేనా అని అడిగి కస్టమర్కి ఇంకా లూజ్ కావాలి అంటే లూజ్ పెట్టాలి, టైట్ కావాలి అంటే టైట్ చేయాలన్నమాట. ఇలా ఈ మనం టైట్ చేసేటప్పుడు మన ఫింగర్ అనేది ఎప్పుడు కూడా లోపల పెట్టుకోవాలి. ఓకేనా, నీకు టైట్ సరిపోతుందా?
సరిపోద్ది.
సరిపోద్దా? ఓకేనండి, సరిపోయింది తనకి. అంటే నడుము 33 అలా వచ్చింది, సరిపోతుంది. ఓకేనా. ఇప్పుడు ఫ్రంట్ నెక్ డీప్ అనేది తీసుకుందామండి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ డీప్ ఎప్పుడు కూడా షోల్డర్ అనేది ఇక్కడ పెట్టాలి. ఓకేనా, షోల్డర్ అనేది ఇక్కడ పెట్టి ఇంకోండి నెక్ డీప్ ఎంత కావాలి అంటే 8 ఇంచెస్ నుంచి 9 ఇంచెస్ వరకు పెట్టుకోవచ్చండి ఈ హైట్ ఈ పర్సనాలిటీకి. ఓకేనా, నేను కస్టమర్కి తనకి ఎంత కావాలనేది దాని ప్రకారం నేనైతే పెడతాను. మీరు కూడా అలాగే వాళ్ళకి ఎంత కావాలనేది దాని ప్రకారం పెట్టొచ్చు. ఈ హైట్కి అయితే మాత్రం 8 ఇంచెస్ నుంచి 9 ఇంచెస్ వరకు పెట్టుకోవచ్చు. ఓకేనా. బ్యాక్ అయితే చెప్పాను కదండి, బ్యాక్ షోల్డర్ ఎలా తీయాలో చెప్పాను, డీప్ ఎలా తీయాలో చెప్పాను. ఇంకా మీకు ఇంకొకటి ఇక్కడ మిగిలిపోయింది, అదేంటి అనేసి అంటే బ్లౌజ్ పొడవు అనమాట. బ్లౌజ్ పొడవు ఎలా చెక్ చేస్తాము అనేసి అంటే నా ప్రకారం, నా పద్ధతి ప్రకారం అయితే నేను చెప్తున్నానండి, వేరే వాళ్ళ విషయం అయితే నాకు తెలియదు. కానీ నేనైతే మాత్రం కస్టమర్ యొక్క హైట్ని బట్టి వాళ్ళ పర్సనాలిటీని బట్టి తీసుకుంటాను అనమాట. అందుకని ఎప్పుడు కూడా బ్లౌజ్ పొడవు అనేది కస్టమర్ హైటు పర్సనాలిటీని బట్టి తీసుకుంటాను. ఇప్పుడు తనకు వచ్చేసి నేను ఎలా తీస్తాను అనేసి అంటే బ్లౌజ్ పొడవు అయితే 15 ఇంచులు పెడతాను అనమాట. ఇంకా అంతకన్నా ఎక్కువ పెట్టనండి, ఎందుకంటే తనకి 15 ఇంచులు సరిపోతుంది. ఇంకా 14, 14.5 అలా పెట్టామనుకోండి కొంచెం షార్ట్ అవుతుంది, బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ నీట్గా ఉండదు, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. కాబట్టి నేను 15 ఇంచుల వరకు కరెక్ట్గా సెట్ చేసేస్తానండి 15 ఇంచులు. ఎందుకంటే నేను ఇప్పుడు కాదు తనకి స్టిచ్ చేసేది, 4 ఇయర్స్ బ్యాక్ నుంచి కూడా తనకి స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు తను ఒక్కదే కాదండి, తన సిస్టర్ ఉంది, వాళ్ళిద్దరూ కూడా అండి. తను వచ్చేసరికి వాళ్ళ సిస్టర్ అనమాట. అంటే వీళ్ళిద్దరూ కూడా తోటికోడళ్ళు, అలాగే ఓన్ సిస్టర్స్ కూడా అనమాట. ఎందుకంటే వాళ్ళు ఏదైనా శారీ తీసుకున్నా డ్రెస్ తీసుకున్నా ఒకే టైప్ తీసుకుంటారు. నా దగ్గర స్టిచ్ చేయించుకోవడం కూడా, అది వర్క్ అయినా కూడా, కంప్యూటర్ వర్క్ అయినా మగ్గం వర్క్ అయినా స్టిచ్చింగ్ చేయించుకోవాలన్నా కూడా ఇద్దరికి కూడా ఒకటే మోడల్ పెట్టాలన్నమాట. ఈ ఒకటే శారీస్ తీసుకుంటారు, ఒకటే మోడల్ పెట్టాలి. ఎప్పటి నుంచి ఇంకా మాకు అలా అలవాటు అయిపోయింది అనమాట. ఒకవేళ నేను ఎప్పుడైనా లేట్ చేశాను అనుకోండి, నాకు వర్కర్స్ గట్టా కొంచెం లేట్ చేస్తూ ఉంటారు, లేదు నాకు హెల్త్ బాగోలేనప్పుడు కూడా ఇంకా లేట్ చేసినా కూడా పాపం వాళ్ళు అయితే అర్థం చేసుకుంటారనమాట. లేదక్క పర్వాలేదు, ఇన్ని రోజులు లేట్ అయినా పర్లేదు, కానీ తర్వాత వర్కర్స్ వచ్చిన తర్వాత స్టిచ్చింగ్ చేసి ఇచ్చేయని చెప్పి చెప్తా ఉంటారనమాట. ఇంకా 4 ఇయర్స్ నుంచి మాకు ఇలా బాండింగ్ అయితే అయిపోయిందండి. వీళ్ళే కాదు, నాకు ఇలాగ చాలామంది ఉన్నారు. ఎప్పుడైనా వాళ్ళు వీడియోలోకి వస్తాను అంటే నేను చాలా మందిని కూడా మీకు చూపిస్తాను, ఓకేనా? ఒకసారి నా సబ్స్క్రైబర్స్ అందరికీ హాయ్ చెప్పండి.
హాయ్.
ఓకేనండి, వీడియో అయితే సిల్లీగా కొంచెం కామెడీగా ఉంటుంది, ఎందుకంటే వీళ్ళు నా షాప్కి వచ్చినా కూడా అలాగే ఉంటుంది అనమాట. ఒకవేళ ఏదైనా వస్తారండి, వచ్చిన తర్వాత మేము ఏదైనా కొంచెం కాసేపు మాట్లాడుకుని అప్పుడు ఏదైనా బట్టల గురించి మాట్లాడాలన్నా ఏదైనా చేయాలన్నా చేస్తూ ఉంటాం అనమాట. అంటే ఇప్పుడు కాదు కదండి మా రిలేషన్ అనేది 4 ఇయర్స్ నుంచి కాబట్టి కొంచెం సరదాగా కాసేపు ఏదైనా ఆ విషయం ఈ విషయం మాట్లాడుకుంటూ ఉంటాం. వాళ్ళు వచ్చారు అంటే కనుక మేము ఎంత సీరియస్గా ఉన్న వాళ్ళమైనా కామెడీ అయిపోతాము, నవ్వుతూనే ఉంటాం అనమాట. ఇప్పుడు మీకు వీడియోలో ఎలా ఉంది, మేము బయట అయితే ఇంకా ఎక్కువ ఎంజాయ్ చేస్తూ ఉంటాం అనమాట. ఎలా ఉంటుందండి, ఒక్కొక్క కస్టమర్ ఒకలా ఉంటారు. వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం మర్చిపోకండి, ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారనుకో నేను వీడియో పెట్టిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను, ఓకేనా? Thank you.